మీరు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు ఉత్తరమిచ్చునుగాక. చూడండి, 91వ కీర్తన 15వ వచనంలో ఇలా వ్రాయబడింది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఇక్కడ అతడు, అతని అని ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తాం. అంటే అతడు నాకు మొర్ర పెడితే, అతడైతే అతడు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను. సమూయేలు ప్రార్థన చేస్తే సమూయేలు పక్షంగా ఇశ్రాయేలీల్ని దేవుడు అంగీకరించేవాడు. యోబు ప్రార్థన చేస్తే యోబు పక్షంగా తన స్నేహితుల్ని దేవుడు అంగీకరించేవాడు. అబ్రహాము ప్రార్థన చేస్తే అబ్రహాము ప్రార్థన బట్టి అబ్రహాము పక్షంగా అదిగో లోతుని దేవుడు కనికరించాడు. మోషే ప్రార్థన చేస్తే మోషే పక్షంగా అదిగో ఇశ్రాయేలీల్ని దేవుడు కనికరించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు మనందరి పక్షంగా ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఆయన విజ్ఞాపన తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకనే మనం అందరం ఇంకా క్షేమంగా ఉన్నాము. రక్షణ పొందవలసిన వారు రక్షణ పొందుచున్నారు. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన ఇతరులకు క్షేమకరంగా ఉండును గాక. మీ ప్రార్థన ద్వారా ఇతరులు కాపాడబడుదురు గాక. మీ ప్రార్థనను దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మీరు మెలకువ కలిగి రేయింబవళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే మీరు ప్రార్థన చేస్తే ఇదిగో ఇక్కడ కీర్తనాకారుడికి దేవుడు ఎలాగైతే ఉత్తరం ఇచ్చాడో మీకు కూడా ఉత్తరం ఇవ్వాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ మీరు శ్రమల్లో ఉంటే దేవుడు మీకు తోడుగా ఉంటానని కూడా ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు ఏ శ్రమలో ఉన్నా ప్రార్థన చెయ్యండి. ఎంతటి శ్రమైనా ప్రార్థన చెయ్యండి. ఎలాంటి నిందైనా, ఎలాంటి అప్పుల బాధ అయినా, ఎలాంటి వ్యాధి బాధలైనా, లేకపోతే ఏ పని చేసినా అంత ప్రతికూలమే ఎదురైనప్పటికీ కూడా ప్రార్థన అన్నిటినీ చక్కపెట్టగలదు. హల్లెలూయా. మీ ప్రార్థన ఇతరులను విడిపిస్తుంది. మీ పక్షంగా బలహీనులైన వారిని దేవుడు అంగీకరిస్తాడు. మీరు ప్రార్థన చేయడం ఆపేస్తే. అందుకనే సమూయేలు మాట్లాడతాడు, ఒకవేళ నేను ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడు నగుదును అని అంటాడు. ఈరోజు మీరు ప్రార్థన చేసుకున్నారండి? ఒకవేళ ప్రార్థన చేయకపోతే ఇప్పుడే దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువుకి సమర్పించండి. మీ హృదయాన్ని సమర్పించుకోండి. మీరు సమర్పించుకొని ప్రార్థన చేయండి. తప్పకుండా మీరు చేసే ప్రతి ప్రార్థన ప్రభు నేను ఆలకించి ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అయితే ఎప్పుడు చెయ్యాలి ప్రార్థన? ఏదైనా ఒక టైం ఉందంటారా? ఎప్పుడు చేసినా ప్రభు ప్రార్థన ఆలకిస్తాడు. అందుకనే కీర్తనాకారుడు మరొక చోట 55వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట మనం చూడగలుగుతాం. అతడు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేశాడో ఇక్కడ 55వ కీర్తన 17వ వచనంలో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సమయం అంటూ లేదు.
ఏ సమయములోనైనా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అలాగే మీకంటూ ప్రార్థన సమయం అనేది ఒకటి పర్టిక్యులర్గా మీరు కేటాయించుకోవాలి. దేవుని బిడ్డలారా, ప్రార్థనా సమయం మీకంటూ ఉండాలి. ఏ సమయంలోనైనా ప్రార్థించేవారుగాను ఉండాలి. హల్లెలూయా. ఆయన ఎందుకంటే ఆయన ఏ సమయంలో ప్రార్థన చేసినా ఆలకించడానికి దేవుడు ఉన్నాడు. ప్రభు ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ప్రార్థించే వాళ్ళు వేరి, ప్రార్థించే వాళ్ళు లేక ప్రభు వెతుకుతున్నాడంట. వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలన చేయుచున్నాడని దేవుని లేఖనం సెలవిస్తుంది. మిమ్మల్ని దేవుడు పరిశీలన చేసినప్పుడు మీరు గొప్ప ప్రార్థన పరులుగా కనబడుదురుగాక. ఈ రోజు మీ మనవి ఏదైనా, ఈ రోజు మీ ప్రార్థన ఏదైనా మీరు ప్రార్థించండి, ప్రభు ఆలకిస్తాడు, తప్పకుండా ఉత్తరమిస్తాడు. ఈ రోజు మీరు ఏ సమస్య కొరకైతే వేడుకుంటున్నారు ఇక మీదట తప్పకుండా దానికి ప్రభు ఉత్తరం ఇచ్చును గాక. ఏ సమయంలోనైనా ప్రార్థించండి. అలాగని ఖాళీ ఉన్నప్పుడనే కాదు, అన్ని పనులు చక్కబెట్టుకున్నాకనే కాదు, అన్ని పనులు ఉన్న ప్రక్కన పెట్టి మరి అలాగా యేసయ్య పాదాల దగ్గర కూర్చోగలిగితే గొప్ప ఉత్తమమైన వాటిని మీరు పొందుకోగలుగుతారు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ మాటలు విని ఎవరైతే ప్రార్థన కొరకు పురికొల్పబడి ప్రేరేపించబడుతున్నారో, నేను ఇక మీదట ప్రార్థన చెయ్యాలి, నా ప్రభు నా ప్రార్థన ఆలకిస్తాడని ఎవరైతే విశ్వాసంతో నీ సన్నిధికి వస్తున్నారో నిశ్చయముగా ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకొందురుగాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.